కొన్ని క్షణాల్లో మించబోతున్నాం ప్రతి ఒక్కరిని ఆయన పిలుస్తున్నాడు ఏ ఒక్కరిని విడిచిపెట్టాడు ఆయన నీ స్థితి ఏమిటో క్షుణ్ణంగా తెలుసుకున్నాడు నీతో సూటిగా మాట్లాడిన రాత్రి రాత్రి నీ ఇంట్లో ఏముంది ఇప్పుడు నీవు దాచింది ఏమిటి నీ వ్యక్తిగత జీవితం ఈ రోజు ఎలా ఉంది థ్యాంక్ యూ మాస్టర్ నీ తీర్మానాన్ని ఎదురు చూస్తున్న ప్రభు వాక్యానికి నీలు కట్టే స్థితిని కలువ చేస్తాయి వేరు వారి నువ్వు ఫలిస్తావు నీ పిల్లలు నీ బల చుట్టూ విలేవ మొక్కలై వర్ధిల్లుతారు పిల్లలు అర్థాంతంగా జీవితం నాశనం అటు చూడవు నీ పిల్లల పిల్లల్ని నువ్వు చూస్తావు దీర్ఘాయుష్ నీకు క్రిస్టియ కలిగి చేసిన వాళ్ళు కలిగి చేస్తాడు దీర్ఘాయుష్ కలుగుతుంది మీ జీవితంలో శోషించిన ఆయుష్ మళ్ళీ నీకు అనుగ్రహించబడుతుంది